కొమురవెల్లి తెలంగాణలో కాదు సౌత్ ఇండియాలో ఎక్కలేని విధంగా శివుని విగ్రహారాధన చేసే విభిన్న సంస్కృతి ఉన్న కొమురవెల్లి మల్లికార్జున స్వామి. నాకు తెలిసి కొమురవెల్లి ఆలయాన్ని ఎలా నిర్మించారు, ఎందుకు నిర్మించారు, అసలు ఈ ఆలయం వెనుకున్న నిగూఢ రహస్యం ఏంటి, పసుపునే బొట్టుగా ఎందుకు పెట్టుకుంటారు? ఫస్ట్ టైం అనుకుంటా యూట్యూబ్ లో ఒక ఒగ్గు కథల రూపంలో ఉన్న మల్లన్న చరిత్రను ఒక వీడియో రూపంలో తీయాలి అనిపించింది నాకే. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. Hi hello, this is Vamshikrishna, welcome to my channel. కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చూడండి. ముందుగా ఈ ఆలయంలోని మల్లన్న స్వామి విగ్రహాన్ని చూస్తే ఒక ముగ్గురు రాక్షసులను చంపి వాళ్ళ తలపై మల్లన్న స్వామి నిలబడ్డట్టుగా ఉంటుంది. ఎవరా ముగ్గురు రాక్షసులు, ఎందుకు వారిని చంపాడు? ఆ ముగ్గురు రాక్షసులే త్రిపురాంతకులు. ఈ ముగ్గురే తారకాసురుని కొడుకులు, తారాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలి. ఈ ముగ్గురు రాక్షసులు బ్రహ్మ కోసం తీవ్రంగా తపస్సు చేస్తూ ఉండేవారు. వీళ్ళ తీవ్ర తపస్సు మెచ్చిన బ్రహ్మ వీళ్ళు అనుకున్నట్టుగానే వీరి ముందు ప్రత్యక్షమయ్యాడు. ఆ ముగ్గురు రాక్షసులు ఎవరు కోరుకోలేని వరాన్ని బ్రహ్మను అడిగారు. ఎక్కడ లేని విధంగా మూడు నగరాలు ఉండాలని, ఒకటి బంగారంతోనూ, రెండోది వెండితోను, మరోది ఇనుముతోను చేసి ఉండాలని, ఆ నగరాలకు మేమే రాజులు కావాలని ఆ ముగ్గురు రాక్షసులు బ్రహ్మను కోరారు. బ్రహ్మ గురించి తెలుసు కదా, ఏమి అడిగినా కోరుకుంటే ఇస్తాడని చెప్పి. అలాగే బ్రహ్మ కూడా ఆ వరాన్ని ఆ ముగ్గురు రాక్షసులకు ఇచ్చేశాడు. అయితే ఆ ముగ్గురు రాక్షసులు అక్కడున్న ప్రజలను చాలా ఇబ్బంది పెడుతూ ఉండేవారు. వెంటనే శివుడికి కోపం వచ్చి మానవ రూపం ఎత్తిన శివుడు ఆ ముగ్గురు రాక్షసులను చంపేశాడు. ఇది యాక్చువల్ గా మనం ఒగ్గు కథ రూపంలో వినే మల్లన్న కథ. జనరల్ గా ఒగ్గు కథలో ఉన్న ఈ కథను మనం ఒగ్గు కథ రూపంలో వింటూ చూస్తూ వస్తున్నాం. ఈ కథను మరోలాగా కూడా మనం వింటూ ఉంటాం. పూర్వం అంటే కొన్ని సంవత్సరాల క్రితం మున్నూరు కాపు కులానికి చెందిన ఆ పరమశివుడు ఆదిరెడ్డి నీలమ్మ కడుపులో బిడ్డగా పుట్టాడు. ఆయనే కుమారస్వామి. కాలక్రమేణా ఆయన ప్రజల మీద చూపెట్టే ప్రేమ వల్ల కొమురవెల్లి మల్లన్నగా మారింది అని చెప్పుకుంటూ ఉంటారు. మల్లన్న స్వామిగా పుట్టిన ఆ బాలుడు అన్ని వర్గాలతో కలిసి వారితో జీవనం పంచుకుంటూ ఉండేవాడు. ఆ టైంలోనే గొల్ల కులానికి చెందిన కేతమ్మను, లింగబలిజ కులానికి చెందిన మేడలమ్మను వివాహం చేసుకున్నట్టుగా ఆలయ చరిత్ర మనకు చెబుతూ ఉంటుంది. ఈ కొమురవెల్లి మల్లన్న స్వామికి మరో కథ అంటే మూడో కథ కూడా మనకు వినబడుతూ ఉంటుంది. ఆ మరో కథ ఏంటంటే కొమురయ్య అనే గొర్రెల కాపరి ప్రతిరోజు గొర్రెలను మేపడానికి ఒక గుట్ట మీద వెళ్తూ ఉంటాడు. అదే టైంలో పుట్టలో ఒక మల్లన్న విగ్రహం చూస్తాడు. ఆ పుట్టలోని విగ్రహాన్ని తీసుకొచ్చి ప్రతిష్ఠించడం వలనే ఈ ప్రాంతానికి కొమురవెల్లిగా పేరు వచ్చిందని చెప్పుకుంటూ ఉంటారు. దాదాపు ఐదు వందల సంవత్సరాల చరిత్ర ఆ విగ్రహానికి ఉంది. కొమురవెల్లి ఆలయంలో ఎక్కడ లేని విధంగా రెండు రకాల పూజలు, రెండు రకాల పూజారులు మనకు కనబడుతూ ఉంటారు. గర్భగుడిలో లింగమత్తులు పూజలు చేస్తూ ఉంటే గుడి బయట గొల్ల కుర్మలు ఆ స్వామికి పూజలు చేస్తూ ఉంటారు. ఈ ఆలయంలో మరొక ఇంట్రెస్టింగ్ విషయం మీరు అందరూ తెలుసుకోవాలి. మల్లన్న పట్నాలు. ఏంటి ఈ మల్లన్న పట్నాలు? కేవలం బియ్యపిండి, పసుపు, తంగేడు చెట్టు నుంచి తెచ్చిన ఆకులను ఎండబెట్టి పచ్చగా చేసిన పచ్చ, ఈ మూడు రంగులతో పంచవర్ణ రంగులతో పట్నం వేస్తూ ఉంటారు ఆ మల్లన్న స్వామికి. ఇలా పంచవర్ణాలతో పట్నం వేసి ఆ మధ్యలో గౌరమ్మను చేసి ఆ గౌరమ్మను అందులో నిలుపుతారు. చాలా సార్లు ఆలయం బయటనే కాకుండా ప్రతి కుటుంబంలో అన్ని వర్గాల కుటుంబాల్లో ఐదు సంవత్సరాలకు ఒకసారి పట్నాలు వేస్తూ ఉంటారు. ఇలా పట్నాలు ఐదు సంవత్సరాలకు వేసుకునే విభిన్న సంస్కృతి వేరే రాష్ట్రాల్లో ఎక్కడ కనబడదు. ఒక మన తెలంగాణలో ఇలా పట్నాలు వేసుకుంటూ ఉంటారు. ఈ ఆలయానికి ఉన్న మరో ప్రత్యేకత ఆలయం ముందున్న గంగరేణి చెట్టు. చాలా మంది సంతానం కలగని వారు, కొత్తగా పెళ్ళైన వారు ఈ ఆలయం ముందున్న గంగరేణి చెట్టు గనక ముడుపులు కడితే సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం. అంటే ఇక్కడికి వచ్చిన వారి నమ్మకం. మనం చూసిన కథల్లో చాలా సార్లు విన్న కథల్లో కొల్లాపూర్ అనే పేరు మనకు చాలా ఎక్కువగా వినబడుతూ ఉంటుంది. సాధారణ కుటుంబంలో పుట్టిన మల్లన్న స్వామి సాధారణ కుటుంబాలతో కలిసి జీవనం సాగించేవాడని కాలక్రమేణా వారితో శ్రమిస్తూ ఉండేవాడట. మేబీ వాళ్ళ కోసం కష్టపడి వాళ్ళ మనసులో దేవుడయ్యాడేమో. ఇప్పుడు మనం రెగ్యులర్ గా చూస్తున్న సమ్మక్క సారక్క ఎలాగైతే మనుషుల్లో పుట్టి దేవుళ్ళగా మారారో, మేబీ కొమురవెల్లి మల్లన్న కూడా అలానే మారాడేమో. అన్ని రకాల కులాల వారు ఈ కొమురవెల్లికి వెళ్తూ ఉంటారు. మీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పిన, తెలంగాణలో చాలా రోజుల పాటు జరిగే జాతర ఈ కొమురవెల్లి మల్లన్న స్వామి జాతర. సంక్రాంతితో మొదలుకొని దాదాపు ఉగాది ముగిసే వరకు ఈ జాతర జరుగుతూ ఉంటుంది. సౌత్ ఏషియాలోనే ఎక్కడ లేని విధంగా నలభై ఒక్క వరుసలతో పట్నం వేసి మల్లన్న కళ్యాణం చేస్తూ ఉంటారు. మల్లన్న స్వామి పట్నాల్లో ఎక్కువగా వినబడే పేరు బోనం చెల్లించడం. ఏంటి ఈ బోనం చెల్లించడం? అసలు బోనం ఎందుకు చెల్లిస్తారు? బెల్లంతో చేసిన అన్నం, వివిధ కూరగాయలతో చేసిన కూర, ఎలాంటి ఆయిల్ వాడకుండా చేసే చారు, ఇవన్నీ వివిధ రకాల్లో కుండలుగా అండి ఆ మల్లన్న స్వామికి నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. కేవలం గొల్ల కుర్మలు ఒగ్గు కథ రూపంలో చెప్పే ఈ కథ, ఒక చేతిలో జగ్గు మరో చేతిలో పసుపు బొట్టు పెడుతూ మల్లన్న పట్నాలు వేస్తూ ఉంటారు ఒగ్గు పూజారులు. ఇంకా మల్లన్న స్వామి గురించి చాలా హిస్టరీ వెతికాను, బట్ ఈ హిస్టరీ గురించి ఎక్కడా లేదు. చాలా అరుదుగా ఉన్న మల్లన్న స్వామి చరిత్రను ఇక ఈ ఆలయం గురించి తెలుసుకుంటే రెండు బండల మధ్యలో ఉండే ఎనిమిది అడుగుల మల్లన్న స్వామి విగ్రహం, విగ్రహంపై నాగశేషు, ప్రజల కొంగు బంగారం. తెలంగాణలో కాకుండా సౌత్ ఏషియాలో ఎక్కడ లేని విధంగా ఉండే సంస్కృతి ఇది. మల్లన్న చుట్టూ ఉన్న కథ, చరిత్ర, ఒగ్గు కథ రూపంలో ఉన్న మల్లన్న యొక్క చరిత్ర యొక్క విశేషాలు. ఈ వీడియో చూస్తున్న చాలా మందిలో ఈ చరిత్ర గురించి ఎవరికి తెలియకపోవచ్చు. రాముని గురించి తెలియాలంటే రామాయణం చదవాలి, కృష్ణుడి గురించి తెలియాలంటే మహాభారతం చదవాలి, కానీ కొమురవెల్లి మల్లన్న గురించి తెలియాలంటే ఒగ్గు కథ పూజారి నోటి నుండే వినాలి. ఇదండి మల్లన్న స్వామి యొక్క చరిత్ర. మీరు రెగ్యులర్ గా కొమురవెల్లి వెళ్తూ ఉంటారా లేదా పట్నాలు వేస్తూ ఉంటారో మీరు కామెంట్ రూపంలో రాయండి. ఎవరైతే షార్ట్ వీడియోస్ కనుక నచ్చుతాయో ప్లీజ్ ఇన్స్టాగ్రామ్ లో ఫాలో అవ్వండి మా పేజీని. మా సైడ్ నుంచి మంచి మంచి వీడియోస్ అందజేయడానికి ప్రయత్నిస్తూనే ఉంటాం. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందు వస్తాను. This is Vamshikrishna signing off.